సొలొమోను జీవితంలో జరిగినటువంటి అట్టి పరిస్థితిని రేపటి దినమందు మీ ప్రజల జీవితాలలో కలగకుండా జాగ్రత్త కలిగి లేఖనముల యందు హృదయమును స్థిరపరచుకొని నీవు నియమించినటువంటి కట్టడను గైకొనున్నట్లు ఈ నీ ప్రజలను మీ ఆత్మశక్తి చేత బలపరచుమని, మీ ఆత్మశక్తి చేత నీలో స్థిరపరచుమని కృపగలిగినటువంటి మీ పాదముల చెంత కనికర స్వరూపుడ దయగలిగినటువంటి మీ పాదముల యొద్ద ఈ మనవులను ప్రతిష్ఠ చేయుచున్నాను. మీ గొప్ప నామమునకు మహిమ కలుగునట్లుగా ఈ ప్రార్థన విన్నపములను దీవించమని యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.